హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome back to Ma Inti Ruchulu. ఇవాళ మన వీడియోలో KFC centre గురించి చెప్తాను. ఇది రాజానగరం ఉంది. రాజానగరం GSL hospital పక్కన GSL medical college ఉంది. మెడికల్ కాలేజ్ పక్కనే ఈ KFC centre ఉంది. ఈ KFC సెంటర్లో చికెన్ అనేది చాలా బాగుంది. మనం ఎప్పుడు కూడా బయట నుంచి తిని బయట నుంచి వచ్చేస్తాం కాబట్టి లోపల లొకేషన్ ఎలా ఉందో తెలియదు. ఇవాళైతే నేను ఈ వీడియోలో మొత్తం లోపల నుంచి షూట్ చేశానండి. వీడియో మొత్తం బయట అయితే ఇలా ఉంటుంది. అంబియన్స్ కూడా చాలా బాగుంటాయి ఇక్కడ. ఇక్కడ చికెన్ అనేది కూడా చాలా బాగుంటుంది. మనకు బయట వచ్చేసి ప్రైస్ అవి ఉంటాయి, దేనికి ఎంత ప్రైస్ అనేది మొత్తం అన్నీ కూడా ఇస్తారు ఇక్కడ. ఇది వచ్చేసి లోపల హీటర్. ఇది చికెన్ చల్లారిపోకుండా వేడివేడిగా ఉండడానికి ఇక్కడ హీటర్లో ప్రొవైడ్ చేస్తారు. మనకు కావాల్సినవి పాప్కార్న్, లెగ్ పీస్, వింగ్స్ ఏవి కావాలంటే అవి ప్యాక్ చేస్తారు ఇక్కడ. ఇది చూసారా, ఇది లోపల ఉన్న ప్యాక్ చేసి కవర్స్, మనకి ఇచ్చే సాసులు అన్నీ కూడా ఉంటాయి ఇక్కడ. ఇదైతే లోపల మొత్తం లొకేషన్స్ ఇలా షూట్ చేశాను. నెక్స్ట్ వీడియోలో అయితే వీళ్ళు చికెన్ ప్రాసెస్ ఎలా చేస్తారు, KFC ఎలా ఫ్రై చేస్తారు అన్నీ కూడా వీడియోలో డీటెయిల్గా చూపిస్తాను మీకు. ఇక్కడ మనకి హీట్ చల్లారిపోయింది చికెన్ కనుక అనిపిస్తే వీళ్ళు మనకి అప్పటికప్పుడు ఈ ఓవెన్లో హీట్ చేసి కూడా ఇస్తారు. ఇది ఫ్రీజర్ అనమాట. వీళ్ళ ఇంగ్రీడియంట్స్ అన్ని ఇందులోనే ఫ్రీజర్లో పెడతారు. లోపలైతే లొకేషన్ ఇలా ఉంది చూసారా. ఇది మొత్తం అంతా లోపల లొకేషన్. నేనైతే 449కి చికెన్ లెగ్ పీస్ 5 వచ్చాయి. చాలా అంటే చాలా బాగున్నాయి టేస్ట్. దీంతోపాటు mayonnaise sauce, tomato ketchup packets ఇవన్నీ ఇచ్చారు. నాకైతే చాలా నచ్చింది. కుకింగ్ కూడా లోపల వరకు చాలా బాగా ఉంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు Ma Inti Ruchulu. తప్పకుండా ఈ KFC సెంటర్ని విజిట్ చేయండి. చికెన్ అంటే చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఈ షాప్ కూడా విజిట్ చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్ చెప్పండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి.